సిటీలో పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు PCC Chief Mahesh Kumar Goud. Jai Samvidhan కార్యక్రమంలో పాల్గొన్న మహేష్ గౌడ్ ఆపరేషన్ కగార్ పైన కేంద్రం తీరును తప్పుపట్టారు. మావోలతో ఎందుకు చర్చలు జరపడం లేదని ప్రశ్నించారు. ఓల్డ్ సిటీలో దేవాలయాలకు బోనాల చెక్కులను పంపిణీ చేశారు. ఇక Gandhi Bhavan లో మంత్రుల ముఖాముఖిలో దరఖాస్తులు తీసుకున్నారు Minister Vivek. సమస్యల పరిష్కారానికి స్పాట్లోనే చర్యలు తీసుకున్నారు.
బీజేపీ మతం పేరుతో ఓట్ల రాజకీయాలు చేస్తోందన్నారు PCC Chief Mahesh Kumar Goud. పాకిస్తాన్తో సీజ్ ఫైర్ చేసుకున్న వాళ్ళు నక్సలైట్లతో ఎందుకు చర్చలు జరపడం లేదని ప్రశ్నించారు. ప్రజాస్వామ్యంపై పోరాడితే దేశద్రోహం కేసులు పెడుతున్నారని, అర్బన్ నక్సలైట్లుగా ముద్ర వేస్తున్నారని మండిపడ్డారు. హైదరాబాద్లో Jai Samvidhan కార్యక్రమంలో పాల్గొన్నారు PCC chief.
I appeal the government to go for a ceasefire wherein Kagar, lot of killings are happening and mostly women and children are there in that forest. So ask the government, when you are ceasefiring with the Pakistani terrorists and the advice of Trump, why don't you ceasefire with the Naxals who wanted to surrender their arms and come into mainstream?
Old సిటీలో పర్యటించారు PCC Chief Mahesh Kumar Goud. ఆషాఢమాసం బోనాల ఉత్సవాల కోసం పాత బస్తీలోని పలు దేవాలయాలకు ప్రభుత్వం తరపున చెక్కులు పంపిణీ చేశారు. అక్కన్న మాదన్న గుడిలో ప్రత్యేక పూజలు చేసి వివిధ ఆలయాలకు 269 చెక్కులు అందజేశారు. ఓల్డ్ సిటీని న్యూ సిటీగా మార్చడమే సీఎం రేవంత్ ఆశయమని తెలిపారు మహేష్ కుమార్ గౌడ్.
మీరు పాత బస్తీ వారు కాదు, మీరు చరిత్రాత్మకమైనటువంటి ప్రపంచంలోనే పేరుగాంచిన హైదరాబాద్ బస్తీ వాసులు. ఈ హైదరాబాద్ నగరాన్ని మిగతా నగరాలకు ధీటుగా అన్ని అంగులతో, ఆధునాతనమైనటువంటి ప్రత్యేకలతో హైదరాబాద్ని అభివృద్ధి చేయాలని కాంగ్రెస్ పార్టీ తపన పడతా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తపన పడతా ఉన్నారు. అందరం సహకరించుకుందాం. పాత బస్తీని అందరూ మురిపే విధంగా, అందరూ మురిసిపోయే విధంగా, యావత్ ప్రపంచంలో ఖ్యాతి వచ్చే విధంగా అభివృద్ధి చేసుకుందాం.
Gandhi Bhavan లో మంత్రుల ముఖాముఖి జరిగింది. ప్రజలు, కార్యకర్తల నుంచి సమస్యలపై దరఖాస్తులను తీసుకున్నారు రాష్ట్ర కార్మిక, మైనింగ్ శాఖల మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి. స్పాట్లో సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టారు. అధికారులకు నేరుగా ఫోన్ చేసి పరిష్కరించాలని ఆదేశించారు. స్వయంగా తన ఫోన్ నుంచి అప్లికేషన్ పత్రాలు ఫోటో తీసి సంబంధిత శాఖలకు పంపించారు. వీలైనంత త్వరగా సమస్యలను పరిష్కరించాలని, తర్వాత తన ఫోన్కి సమాచారం ఇవ్వాలని ఆఫీసర్లను ఆదేశించారు మంత్రి వివేక్. ఆ తర్వాత ఉమ్మడి ఆదిలాబాద్ నాయకుల సమావేశం జరిగింది. జిల్లా ఇన్ఛార్జ్ ఎంపీ అనిల్ అధ్యక్షతన జరిగిన ఈ మీటింగ్కు మంత్రి వివేక్ వెంకటస్వామి, ఉమ్మడి జిల్లా నేతలు హాజరయ్యారు.
బీఆర్ఎస్ హయాంలో ప్రభుత్వంలో వారిని ఎవరిని కలవాలన్నా పోలీసుల పహారా ఉండేదన్నారు మంత్రి వివేక్ వెంకటస్వామి. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలు దర్జాగా వచ్చి మంత్రుల్లో కలిసే అవకాశం ఉందని తెలిపారు. గతంలో నిరసన తెలిపితే అరెస్టు చేసేవారని, ధర్నా చేయకుండా ధర్నా చౌక్ను ఎత్తేశారని గుర్తు చేశారు. కాంగ్రెస్ సర్కార్ ధర్నాలకు అవకాశం ఇచ్చిందన్నారు. ప్రజా సమస్యలను నేరుగా తెలుసుకునేందుకు మంత్రులతో ముఖాముఖి వంటి మంచి కార్యక్రమాన్ని PCC chief ప్రారంభించారన్నారు వివేక్.
మహేశ్వర్ గౌడ్ గారు టిపిసిసి ప్రెసిడెంట్ వారు కూడా ఇక్కడ మన Gandhi Bhavan లో ఒక సెల్ పెట్టి మంత్రులను పిలిచి మీరు కలవాలి, ప్రజల సమస్యలు ఉంటాయి, వారందరూ కూడా వచ్చి కలిసినప్పుడు మీకు కూడా అర్థమవుతుంటుంది ప్రజల సమస్యలు ఏమున్నాయని చెప్పి ఈ మంచి కార్యక్రమము మహేశ్వర్ గౌడ్ గారు Gandhi Bhavan లో ప్రారంభం చేయడం జరిగింది.
విత్తనోత్పత్తికి తెలంగాణ అనువైన ప్రాంతమన్నారు రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి. రాష్ట్రంలో పండించిన విత్తనాలు ప్రపంచ నలుమూలలకు వెళ్తున్నాయన్నారు. మల్టీనేషనల్ కంపెనీలు రైతులతో ఒప్పందం చేసుకుని విత్తనోత్పత్తి చేస్తున్నాయని తెలిపారు. విత్తనోత్పత్తి వల్ల నష్టపోయిన 671 మంది రైతులకు తాము నష్టపరిహారం ఇప్పించామని చెప్పారు కోదండరెడ్డి.
మల్టీనేషనల్ కంపెనీలు కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న విత్తన కంపెనీలు కానీ, ఇవి రైతాంగానికి ఇచ్చి మళ్ళీ వాళ్ళు విత్తనము పండించిన తర్వాత ఆ విత్తనాన్ని తీసుకొని ఆ విత్తన కంపెనీలు విత్తనాలన్నీ మొత్తం దేశంలో ఉన్న రైతాంగానికి అందిస్తారు. అందుకే తెలంగాణ ప్రాంతం విత్తనాలకు చాలా ముఖ్యమైన ప్రదేశం.
సొమ్మొకరిది సోకొకరిది అన్నట్టుగా బీజేపీ నేతలు వ్యవహరిస్తున్నారని విమర్శించారు cantonment MLA Shri Ganesh. CM Revanth కేంద్రాన్ని ఒప్పించి కంటోన్మెంట్కు 303 కోట్ల నిధులు తీసుకొస్తే బీజేపీ నేతలు తామే సాధించామని చెప్పుకుంటున్నారని మండిపడ్డారు. కంటోన్మెంట్కు బీజేపీ నేతలు చేయగలిగింది ఏదైనా ఉందంటే అది కేంద్రం నుంచి ఆర్మీ సర్వీస్ ఛార్జీలు తీసుకురావడమే అన్నారు శ్రీ గణేష్.
ఒక పక్కకేమో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం, వారికి కాంపిటీషన్గా మన ఎంపీ ఈటల రాజేందర్ గారు ప్రెస్ మీట్ పెట్టడం, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన నిధులకి కేటాయించిన దానికి క్రెడిట్ వాళ్ళు తీసుకోవాలని, సొమ్ము మాదైతే సోకు వాళ్ళు చేస్తున్న విధంగా ఉంది. దయచేసి ఇప్పుడైనా మీకేమైనా చిత్తశుద్ధి ఉంటే సర్వీస్ ఛార్జెస్ తీసుకురావాలి, ఇంకోటి ఎలక్షన్ కూడా పెట్టే విధంగా చూడాలి.
పార్టీ సంస్థాగత బలోపేతంతో పాటు ప్రజా సమస్యలపై స్పెషల్ ఫోకస్ చేసింది కాంగ్రెస్. కాళేశ్వరం, బనకచర్ల వంటి అంశాలను ప్రజల్లోకి తీసుకెళ్తుంది. ప్రజా సమస్యలపై వినతులు తీసుకుంటూ పరిష్కారానికి కృషి చేస్తోంది కాంగ్రెస్.